ఇక్కడ ఉన్న ఈ మొక్క పేరు miracle plant అంటారు. దీని స్పెషల్ ఏంటంటే మీకు ముందు ముందు చూపిస్తాను. దీని ఫ్రూట్స్ ఈ విధంగా ఉంటాయి, రెడ్ కలర్. హర్షసాయి వీడియో షార్ట్ వీడియో ఒకటి చేశారండి ఈ మిరాకిల్ ఫ్రూట్ గురించి. ఏంటంటే ఈ ఫ్రూట్ తిన్న తర్వాత అరగంట నుంచి ఒక 1 అవర్ వరకు కూడా నోరంతా స్వీట్గా ఉంటుంది. ఏది తిన్నా సరే అట్లనే అనిపిస్తుంది. చూడండి, ఫ్రూట్స్ చాలా బాగా వచ్చాయి మిరాకిల్ ఫ్రూట్. ఈ మధ్యకాలంలో ఈ మొక్కలు ఎక్కువగా ఆర్డర్ పెడుతున్నారు. ఈ ఫ్రూట్ బాగా కలర్ వచ్చింది. ఇవి చిన్నప్పటి నుంచి కూడా ఫ్రూటింగ్ అయితే స్టార్ట్ అయిపోతుంది. గ్రాఫ్టెడ్ ప్లాంట్స్ ఇవి. ఇంకా చాలా కాయలు ఉన్నాయి, ఇంకా తయారవ్వాల్సి ఉంది, ఇంకా టైం పడుతుంది. చెట్టు నిండా పోతుంది, అలాగే కాయలు కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇది ఫ్రూట్ తిన్న తర్వాత నిజంగా స్వీట్గా ఉంటుందా లేదనేది ఇప్పుడైతే చూద్దాం, ట్రై చేద్దాం. నేను ఇప్పటికొచ్చి ఎప్పుడు చూడలేదు. ఫ్రూట్ అయితే తీసుకున్నానండి. ఫ్రూట్ అయితే ఇలా రెడ్ కలర్లో ఉంటుంది. వేరే ఏదైనా తింటే నిజంగా స్వీట్గా ఉంటుందో లేదో అది కూడా ట్రై చేద్దాం. లోపల సీడ్ కూడా ఉంది. నేను టేబుల్ నిమ్మని తీసుకొచ్చానండి. మీకు టేబుల్ నిమ్మ చిన్నగా ఉంటుంది, లెమన్ టేస్ట్ అయితే చాలా పులుపుగా ఉంటుంది. నిమ్మ రకాల్లోనే ఇది ఇంకా పులుపు అండి టేబుల్ నిమ్మ. ఇది పైన తొక్క అయితే వచ్చేస్తుంది, టేబుల్ నిమ్మ ఈజీగా వస్తుంది కదా. నిజంగా చాలా బాగుందండి, చాలా స్వీట్గా అనిపిస్తుంది. మనం స్వీట్ ఆరెంజ్ తింటాం కదా, సేమ్ అలాగే ఉంది. నార్మల్గా ఈ లెమన్ అయితే చాలా చాలా పులుపుగా ఉంటుంది, కానీ ఇప్పుడు ముందు ఈ ఫ్రూట్ తినడం వల్ల చాలా స్వీట్గా ఉంది. మీరు కూడా వీలైతే ట్రై చేయండి. దీని పేరు miracle plant అంటారు. అండ్ ఇటువంటి వీడియోస్ ఇంకా చేస్తూ ఉంటాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేయండి.